మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం మర్రిగూడెంలో శ్రీ వేట వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా తెప్పోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. ఎమ్మెల్యే కోరం కనకయ్య ఈ కార్యక్రమంలో పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తుల గోవిందనామస్మరణలతో మర్రిగూడెం మార్మోగింది. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో భక్తులకు ప్రసాద వితరణ చేశారు.
గార్ల మర్రిగూడ శ్రీ వేట వెంకటేశ్వర స్వామి ఆలయమునందు ఎంతో వైభవపేతంగా భక్తులందా సమక్షంతో మేళతాళాలతో స్వామివారికి యొక్క ఉన్నటువంటి పుష్కరణిలో స్వామివారికి తెప్పోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం.
ఈ రోజు తెప్పోత్సవంలో చాలా మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. స్వామివారు వేట మార్గాన వచ్చారు కాబట్టి ఇక్కడ పాదాలు ఉన్నాయి దగ్గరలోనే, ఆ పాదాల కాడికి వేటాకి వెళ్తారు స్వామివారు. దీంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.